ముందే తెలుసు ఆయనకి ఇలా చేస్తారని.
ఆది గారు నిజంగా your one piece యార్. ఇంత spontaneity punches only you can do it Aadi గారు.
Thank you ma'am, thank you రా నాన్న.
ఇంకా మీరు చాలా మిస్ అవుతున్నారు అక్కడ. నేను సీరియస్ జడ్జ్మెంట్ అప్పుడు కూడా నాకు కొన్ని ఉంటాయి ఇచ్చేయి.
మేము కూడా అక్కడ కూర్చొని జెలస్ ఫీల్ అవుతూ ఉంటాం, ఎందుకంటే వీళ్ళు అక్కడ నవ్వుతూ ఉంటారు. మేము ఏం మిస్ అవుతున్నాం, ఏం మిస్ అవుతున్నాం మేము ఆలోచిస్తూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ, అదే అదే.
మేము కూడా మీ దగ్గరికి రావాలనుకో, ఎందుకంటే చాలా మిస్ అవుతాం.
ఓకేరా?
ఓకే నాన్న,
ఎలా?
We had fun రా.
Thank you.
thank you so much.
Thanks అమ్మా.
ఎక్కడికి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు? రండి, డైలాగులు చెప్పడం కాదు, టాస్క్లు కూడా చెయ్యాలి. ఓడిపోయారు రండి. హలో, మేము గెలిచాం.
గెలిస్తే ఏంటి ఇప్పుడు? మేము టాస్క్ చెయ్యం, మాకు మూడు లేదు.
ఎందుకు చేయరు? మాకు మూడు ఉంది.
మీకు మూడు ఉంటే చేయండి మరి. ఈ టాస్క్లు అవి నా వల్ల కాదు, కానీ కావాలంటే సెకండ్ది కూడా గెలవండి, అప్పుడు రెండు కలిపి చేస్తాం.
అదేంటి ఈ రౌండ్ ఈ రౌండ్ లో ఉంటది, ఆ రౌండ్ ఆ రౌండ్ లో.
ఇదిగో అంతగా అయితే నువ్వు చేసుకు, నేనైతే చేయనబ్బా.
అది టాస్క్ చెయ్యాలి కదా, టాస్క్ చెయ్యాలి.
అబ్జెక్షన్, అబ్జెక్షన్, అబ్జెక్షన్,
వాళ్ళకి మనం ఓడిపోయిన టాస్క్ చేయాలి, వాళ్ళు గెలిచే టాస్క్ ఇస్తారు.
అబ్జెక్షన్. ఫైనల్గా ఒక క్వశ్చన్, are you Arjun?
ఏ మీరు కూర్చోండి హ్యాపీగా.
ఏంటంటే కూర్చునేది? రూల్స్ మార్చేస్తారా? గెలిచారు, ఓడిపోయిన టాస్క్ ఉంటది.
అబ్జెక్షన్, అబ్జెక్షన్, అబ్జెక్షన్.
సరే మాట్లాడుతున్నా మాట్లాడతా సార్, టాస్క్ వద్దు సార్, మాట్లాడుతా.
ఇది వెళ్ళదనుకుంటా. ఓకే
ఏమైనా క్వశ్చన్ అడుగుతారా?
ఓకే, ఒక క్వశ్చన్. కొంచెం ముందుకురా, జస్ట్ ఇంకొంచెం ముందుకురా. ఆయో
అమ్మా మీరు వెళ్ళి కూర్చోండి అమ్మా, సార్ నన్ను అడుగుతారు క్వశ్చన్.
మేము ఎందుకు వెళ్ళాలయ్యా, మేము ఎందుకు కూర్చోవాలి? మేము రౌండ్ గెలిచాము.
సరే గెలిచారు, ఎన్నోసార్లు మీరు ఓడిపోతే మేము టాస్క్ చేయలేదు, ఒక్కసారి మీరు కూర్చోండి.
అలా చెప్పాను కానీ ఏంటి అబ్జెక్షన్ అని సోఫాలు తనేయడం, కుర్చీలు తనేయడం అని కుదరవు.
సార్ క్యారెక్టర్ ఇప్పుడే ఎక్కారమ్మా, మీరు కొంచెంసేపు ఆగండి.
ఎక్కితే దిగమని చెప్పు.
వా, సూపర్ ఉమెన్స్, సూపర్. 2 నిమిషాలు చేయాల్సిన దాన్ని 5 నిమిషాలు లాగేయగలరమ్మా మీరు?
ఏదైతే అదైందని జెట్ స్పీడ్ లో అడిగేస్తాం మేము.
జెట్ స్పీడ్లో లాగ్ చేస్తారు, వెళ్ళి కూర్చోండి.
మేము కూర్చోము, మేము నుంచుంటాము. మాకు నుంచోన మూడు ఉంది, మేము నుంచుంటాము.
మాకేది చేయాలనిపిస్తే అది చేస్తాము.
ఓకేరా, ఓకేరా.
మీరు వెళ్ళి కూర్చోండి అమ్మా, సెకండ్ రౌండ్ చేస్తానంటున్నాం కదా.
మేము కూర్చోము.
మేము వెళ్ళి కూర్చోము.
అబ్జెక్షన్, అబ్జెక్షన్, ఇక్కడ అబ్జెక్షన్,
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఏంటి?
అబ్జెక్షన్.